Hello viewers, welcome to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో Sankranthi special మినపగారెలు కోడి కూర చూపిస్తున్నాను. కనుమ రోజు మినుము తినాలంటారు. ముందుగా గారెల కోసం మినపప్పు శుభ్రంగా కడిగి ఒక ఐదారు గంటలు నానబెట్టాలి. మీకు పొట్టుపప్పు లేదు అనుకుంటే నార్మల్ గుండు పప్పు అయితే కనుక ఒక గంట నానితే చాలు. ఐదారు గంటలు పప్పు నానిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ అంతా పొట్టు తీసేసేయాలి. మొత్తం పొట్టు ఉంచిన ఒంటికి చాలా మంచిది, కానీ గారెలు నల్లగా అవుతాయి. అందుకని కొద్దిగా పొట్టు తీయడమే మంచిది. పొట్టుని ఇలా మనకు కావాల్సినంత తీసేసుకోవచ్చు. ఈ పొట్టుని నేను పారేయకుండా చెట్లల్లో వేస్తాను. ఇది ఎరువులాగా బాగా పనిచేస్తుంది. కూర కోసం ఒక ఫ్రై ప్యాన్ పొయ్యి మీద పెట్టి వేడెక్కిన తర్వాత కొద్దిగా నూనె పోయాలి. వేడెక్కిన నూనెలో
ఇలాచి, స్టార్ అన్నీసు, లవంగాలు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క అన్నీ వేసి కొద్దిగా వేగనివ్వాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలు వేసి ఇందులోనే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఉప్పు వేసి రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కలర్ మారిన తర్వాత ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి.
లేకపోతే నిలువ ఉన్నదైనా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. శుభ్రంగా కడిగిన చికెన్ని ప్యాన్లో వేసి కలపాలి. చికెన్ ఉడికిన కొద్దీ దాంట్లో నీళ్లు ఊరుతాయి. ఇలా కలపడం మూలాన నీళ్ళు ఇనికిపోతాయి, మసాలా ఫ్లేవర్ కూడా చికెన్కి బాగా పడుతుంది, నీసు వాసన కూడా పోతుంది. నీళ్లు బాగా ఇంకిపోయిన తర్వాత తగినంత ఉప్పు వేసి మళ్ళీ కలిపి ఒక ఐదు నిమిషాలు పొయ్యి మీద మూత పెట్టి పెట్టేయాలి.
ఈలోగా కూరకు కావాల్సిన మసాలాలు
రెండు చెంచాల ధనియాలు, ఒక చెంచా జీలకర్ర, రెండు చెంచాల గసగసాలు, కొద్దిగా ఎండు కొబ్బరి. ఇవన్నీ పొయ్యి మీద సన్నటి మంట మీద మాడకుండా వేయించుకోవాలి. వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, గసగసాలు, కొబ్బరి మెత్తగా పొడి చేసుకోవాలి, నీళ్లు పోయకుండా. గసగసాలు నలగవు నీళ్లు పోస్తే. ఇలా మెత్తగా పొడి అయిన తర్వాత నీళ్లు పోసి పేస్ట్ చేసుకోవాలి. గసగసాలు చిక్కదనం కోసమే. గసగసాలు కనుక మీ దగ్గర లేకపోతే జీడిపప్పు కూడా వేస్ట్ చేసి పేస్ట్ చేసుకోవచ్చు. నీళ్లు పోసి పేస్ట్ చేసుకున్న దాంట్లో కరివేపాకు కూడా వేసి పేస్ట్ చేయాలి. చాలామంది కరివేపాకు తినకుండా పారేస్తుంటారు. ఇలా పేస్ట్ చేయడం వలన పారేయలేరు.
చికెన్లో నీళ్ళన్నీ ఇనికిపోయి ఇలా నూనె తేలుతున్నప్పుడు చూడండి, అలా నూనె తేలితే ఇప్పుడు కారం వేసుకోవాలి. నేను మూడు చెంచాల కారం వేస్తున్నాను. మేము మామూలుగా తింటాము. మూడు చెంచాలు కారం వేసుకున్నాక ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసి
ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి.
ఇందులో మసాలా వేసి ఒక పది నిమిషాలు హైలో పెట్టి ఉడకనివ్వాలి. మసాలా వేసిన తర్వాత మూడు మీడియం సైజు లేకపోతే నాలుగు చిన్నవి, రెండు పెద్దవి ఏవైనా సరే టమాటాలు వేసుకోవాలి. ఇది ఎందుకంటే పులుపు కోసం. ఇప్పుడు గరం మసాలా పౌడర్ చేసుకుందాం. దానికి నాలుగైదు ఇలాచీలు, నాలుగైదు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు
అన్నీ పొడి చేసుకోవాలి.
ఐదు పది నిమిషాల తర్వాత కొద్దిగా నూనె పైకి తేలుతుంది. మనం నూనె ఎక్కువ పోసుకోలేదు కాబట్టి మీకు పైకి నూనె ఎక్కువ తేలదు. చల్లారిన తర్వాత బాగా తేలుతుంది. అందులో కొద్దిగా కరివేపాకు, తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, దాని వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. పొడి చేసి పెట్టుకున్న గరం మసాలా
వేసుకుని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు తర్వాత స్టవ్ ఆర్పేసేయాలి.
గారెల కోసం కడిగి పెట్టుకున్న మినపప్పుని ఇలా వడగట్టుకోవాలి. వడగట్టిన పప్పుని మిక్సీ జార్లో వేసి కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం, కొద్దిగా ఉప్పు వేసి నీళ్లు పోయకుండా గట్టిగా రుబ్బుకోవాలి. పిండి ఇలా గట్టిగా ఉండాలి, రఫ్గా కూడా ఉండాలి, స్మూత్గా ఉండకూడదు. అందులో ఉల్లిపాయలు వేసి బాగా కలపాలి.
ఎంత కలపాలి అంటే ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని పిండి వేస్తే పైన తేలాలి. ఇలా
నూనె కాగిందా లేదా చూడటానికి, అంటే ఇది కాగింది, పైకి తేలుతుంది చూడండి. ఇప్పుడు ఇంకా గారెలు వేసుకోవచ్చు. నీళ్ళలో చెయ్యి అద్దుకుని పేపర్ మీద పెట్టి పిండి కొద్దిగానే తీసుకోవాలి, ఎందుకంటే ఇవి గట్టిగాను క్రిస్పీగాను కావాలి. ఇది నూనెలో డీప్ ఫ్రై చేయడం ఇష్టం లేకపోతే పెనం మీద నూనె వేసి కూడా కాల్చొచ్చు.
గారెలు కొద్దిగా రంగు మారిన తర్వాత తీసేసి లాస్ట్కి మళ్ళీ అన్నీ వేసి వేయించుకోవాలి. ఇలా చేయడం మూలాన గారెలు లోపల కూడా బాగా వేగుతాయి.
కోడి కూర గారెలు రెడీ అండి. చూడండి, గారెలు లోపల కూడా ఎంత బాగా వేగినాయో. ఇది నాటుకోడితో చేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుందండి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.